ఇది తామర పూలదండి. నేను వరలక్ష్మి వ్రతానికి తామర గింజలు పెట్టాను. అవి బకెట్లో పెడితే మొలిసినాయి అనమాట. అయితే ఇప్పుడు బయట పెట్టడం వల్ల కుక్కలు వచ్చి దీంట్లో నీళ్లు తాగటం వల్ల మొక్కలన్నీ చనిపోయినాయి. ఫస్ట్ ఆకులు అనేది లేవు అసలుకి. ఇంకా నేనేం చేశానంటే ఎట్లయితే కుక్కలు బాగా ఆగం చేసేటట్టు ఉన్నాయి అని చెప్పి లోపలికి తీసుకొచ్చి పెట్టాను. అప్పుడు కొంచెం మళ్ళీ ఆకులు వచ్చినాయి అనమాట. అట్లా అయితే ఈ బకెట్ నిండా నీళ్ళు పోసి వెళ్తున్నానండి నేను పొద్దున పూట వెళ్ళేటప్పుడు. రెండు రోజులు మూడు రోజులు అయ్యేటప్పటికి ఇంత ఎలుతు వచ్చేస్తుంది. ఎండకు ఆవిరైతానికేమో నేను ఇట్లా చూడండి, మాది హాల్ అనమాట. ఇది హాల్కి ఇక్కడ పెడతాను. ఇవి చిన్న చిన్న పక్షులు వస్తాయండి, బ్లాక్ కలర్ రెండు రకాలు పిసుకులు, ఎక్కువగా పిసుకులు ఉన్నాయి ఇక్కడ మా ఇంటికాడ గూడు కట్టుకొని కూడా ఉంటాయి. అవి తాగుతున్నాయి ఇందులో నీళ్ళు, చల్లగా ఉంటాయి ఎండేటప్పుడు కూడా దీంట్లో నీళ్ళు అవి తాగుతున్నాయండి. ఇన్ని నీళ్లు తాగుతాయని నేను అనుకోలేదు. ఇన్ని నీళ్లు తాగేసేసి రెండు రోజులకే. నేను డబ్బాలో పెట్టి వెళ్తే అవి తాగట్లేదు, ఇందులోయే తాగుతున్నాయి. చల్లగా ఉంటాయండి ఇందులో నీళ్ళు, ఎంత ఎండాలటప్పుడైనా సరే చల్లగా ఉంటాయి నీళ్ళు. నేను అందుకనే ఎప్పటికప్పుడు నిండా పోసి ఉంచుతున్నానండి పాపం వాటర్ కోసం. నిన్న పొద్దున పూట పోసాను ఈ నీళ్ళు, ఈ రోజుకు చూడండి ఎన్ని అయిపోయినాయో.